హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్దారులకు శుభవార్త రావడం జరిగింది. ఎవరికైతే నోటీసులు జారీ చేశారో వారికి అప్పీల్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. అప్పీల్ పెట్టుకున్న వాళ్ళకి మరో శుభవార్త చెప్పారు. ఏదైతే ప్రస్తుతం మీరు నాలుగు వేల రూపాయలు లేదా ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వీళ్ళకి వచ్చే నెల అక్టోబర్ నుండి పదివేల రూపాయలు పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పదివేల రూపాయలు పంపిణీ చేస్తారు, ఎవరికి పెన్షన్ రద్దు చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకువచ్చాను. ఇటీవలే పెన్షన్లకు సంబంధించి రద్దు నోటీసులు జారీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ నోటీసులు తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎవరైతే పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్నారో వారు చేసిన అపీల్కి సంబంధించి రీఅసెస్మెంట్ ప్రక్రియను ప్రభుత్వం మరోసారి పరిశీలించాలని నిర్ణయించింది. ఈ మేరకు నిన్నటి రోజున విడుదల చేసిన జీవోలో స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. ఇకపై సెప్టెంబర్ నెలలో అపీల్ చేసుకున్న వారికే కొత్తగా రీఅసెస్మెంట్ పరీక్షలు నిర్వహించి వైద్య పరీక్షల ఆధారంగా కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. అప్పటి వరకు పాత సర్టిఫికెట్ ఆధారంగానే మీకు పెన్షన్లు యథావిధిగా వస్తాయి. ఎలాంటి ఆపడం జరగదు. కొత్త నోటీసులు వచ్చిన వెంటనే గ్రామ సచివాలయం లేదా ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా మీకు సమాచారం అందుతుంది. ఈ నోటీసుల్లో మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళాలి, ఎప్పుడు వైద్య పరీక్ష చేయించుకోవాలి అనే వివరాలు స్పష్టంగా ఉంటాయి. ఆ పరీక్షల తర్వాత మీకు కొత్త సదరం సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది. అంతవరకు మీ పెన్షను యథావిధిగా వస్తూనే ఉంటుంది. అలాగే డిఎంహెచ్ఓ పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం మరో కొత్త అప్డేట్ ఇచ్చింది. ఎవరికైతే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ దివ్యాంగ పర్సంటేజ్ ఉంటుందో మంచానికి పరిమితమైన వారి కోసం కొత్తగా పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు వారికి నాలుగు వేల రూపాయలు లేదా ఆరు వేల రూపాయలు మాత్రమే ఇచ్చిన కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నేరుగా పదివేల రూపాయలు అందుతుంది. దీనికి అవసరమైన డాక్యుమెంట్లలో మెడికల్ సర్టిఫికెటు, కొత్త సదరం certificate, ration card, Aadhaar card, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, bank account details, passport size ఫోటోలు అన్నీ సమర్పించాలి. ప్రస్తుతం అప్లికేషన్ తీసుకోవడం లేదు. కానీ త్వరలోనే అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రభుత్వం కొత్తగా అప్లికేషన్లు స్వీకరించనుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.